హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. This is Suresh from Sri Lakshmi Venkateswara saree Mandir, Guntur. Offers, offers, offers. అందరూ ఆఫర్ రేట్లో ఏమైనా ఉంటే పెట్టండి పెట్టండి అని అడుగుతున్నారు. బెస్ట్ ఆఫర్ రేటుకు డీల్, ఇంకా బ్లాక్ బస్టర్ డీలు. ఒక ఐటమ్ ఒక రేట్ ఛాన్స్లో మనకి దొరికింది. ఆ రేటుకి అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. అసలు ఈ రేటుకి ఇవ్వడం, మళ్ళీ దానికి FREE SHIPPING ఇవ్వడం అనేది ఇంత రేటుకి ఉంటుందా వర్క్ శారీ అని అనుకుంటారు. అది ఒకసారి డీటెయిల్లోకి వెళ్ళిపోదాం. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, నేను క్లియర్గా చెప్తాను. ఇదిగోండి వర్క్ శారీస్, ఇదిగోండి ఇలా వర్క్ శారీస్. మీకు కొన్ని అర్థం కావడం కోసం కవర్లో ఇలా ప్యాకింగ్ చేసిన ప్రతిసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి ఉన్నాయా, ఇదిగోండి శారీ ఇది, ఓకేనా? గ్రీన్ శారీ, ఇదిగోండి ఇట్లాగే వీటిలో ఇప్పుడు బ్లూ శారీ కానీ Green కానీ అన్నీ ఇదిగోండి ఇలా గ్రీన్ ప్రతి శారీస్ ఇప్పుడు డీటెయిల్గా మీకు అర్థం కావడం కోసం ఇదిగోండి ఇవన్నీ చూసారా, plain patch works, plain patch works.
Green green green.
ఇవన్నీ రేట్లు బెస్ట్ కాస్ట్ రేట్లు. మీకు అమ్ముకునే వాళ్ళకైనా, ఇంట్లో రీసేల్ చేసుకునే వాళ్ళకైనా, డైలీ వేర్ ఏదైనా సింపుల్గా ఇంట్లో డైలీ వేర్ వాడుకోవడానికి, మిడిల్ ఏజ్ వాళ్ళకైనా వాడుకోవడానికి ఒక రేట్ తక్కువలో మీకు మేము ఇవ్వడం జరుగుతుంది. ఒక కట్ పీస్ శారీ కూడా ఉండదు ఆ రేట్కి. అంత రేట్కి మీకు ఫ్రెష్ శారీ ఇస్తున్నాను. జాక్పాట్ రేట్ అండి. మీకు క్లియర్గా చెప్తాను, వీడియో మొత్తం చూడండి, ప్రతి శారీ డీటెయిల్గా చెప్తాను. ఇదిగోండి ఇప్పుడు ఈ ప్లెయిన్ శారీ ఉంది చూసారా, ఈ ప్లెయిన్ శారీస్లో వచ్చేసి టోటల్గా 5-6 కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇలా కలర్స్ వస్తాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసరికి ఈ ప్లెయిన్ శారీస్ ఇదిగోండి బార్డర్ ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా ఏమొస్తుందో మీతో పాటు నేను చూడటమే. ఇదిగోండి ఇలా చందేరి బ్లౌజ్ వచ్చి ఇది బార్డర్ అనేది ఇలా ఇస్తాడు. బ్లౌజ్ బార్డర్ అనేది మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ ఎంతో మీరు గెస్ట్ చేయండి, నేను జస్ట్ చెప్తాను. ఓ 500-600 ఉండొచ్చు మ్యాక్సిమం. మన సబ్స్క్రైబర్ల కోసం కాస్ట్ ఇవ్వడం మీకు ఈ కాస్ట్ ఇస్తుంది కేవలం 260 రూపాయలు. ఇంకా దాంట్లో కూడా స్పెషల్ డీల్ ఉంది, మీరు వీడియో కంటిన్యూగా చూడండి, అది కూడా చెప్తాను. 260 రూపాయలకి ఫుల్ శారీస్ ఇస్తున్నాను with blouse, fresh, no problem. Work saris ఆఫర్లో ఇస్తున్నాను. ఇంత రేటుకి తక్కువకి మీకు ఫుల్ శారీస్ మళ్ళీ రావు. చక్కగా యూజ్ చేసుకోండి ఆఫరు, మీకు బెస్ట్ ఆఫరు. 15,000 సబ్స్క్రైబర్లు అవ్వాలి వీడియోతో. మీకు శారీస్ అయితే ప్రతి శారీ ఇదిగోండి ఇలాగ ఉంటాయి, ఓకేనా? ఇలా శారీస్ ఉంటాయి. ఈ శారీస్ కావాలన్న వాళ్ళు 260 కాస్ట్, కేవలం 260 రూపీస్ కాస్ట్కి మీకు ఇచ్చేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటాయి. మీకు ఇప్పుడు ఆరెంజ్ శారీ చూసారా, ఆరెంజ్ సింగిల్ తీసుకున్నా, 2 తీసుకున్నా, 10 తీసుకున్నా మీకు ఈ కాస్టే పడుతుంది. ఇంకా అంతకన్నా రేటు తగ్గించడం ఇవ్వడం కుదరదండి. గ్రీన్ శారీ ఉంది చూసారుగా, సేమ్ ఇంకా అంతే ప్రతిసారి. ఇదిగోండి ప్లెయిన్ ప్యూర్ షిఫాన్ క్లాత్ అండి, ప్యూర్ షిఫాన్, క్రేప్ షిఫాన్ అంటారు. క్లాత్ కూడా చూడండి చాలా బాగుంటుంది. మీకు ఎంతైనా వర్క్ దీని మీద వర్క్ చేయించుకోవచ్చు, బ్రష్ పెయింట్ చేయించుకోవచ్చు, కలర్ ప్రింట్ చేయించుకోవచ్చు, అన్నీ నీట్గా ఉంటుంది. డీటెయిల్ కూడా అన్నీ దీని మీద క్లియర్గా ఉంటుందండి. శారీ ప్లెయిన్ శారీ చక్కగా మీరు యూజ్ చేసుకోండి. నేను 350 400 పెడదామని కూడా మన సబ్స్క్రైబర్లు 15,000 సబ్స్క్రైబర్లు అవుతున్న సందర్భంగా నేను ఇలా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఇంకొకటి స్పెషల్ డిజైన్ చెప్పాను కదా, ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి. ఇదేంటంటే ప్లెయిన్ శారీ, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఇది 2 in 1 అండి. ఎటైనా వాడుకోవచ్చు శారీ ఇది.
ఇదిగోండి ఇప్పుడు ఇది శారీ ఉందా, ఈ శారీ వచ్చేసరికి గోల్డ్ కలర్ శారీ కదా, పైపింగ్ పింక్ కలర్ ఇచ్చాడు కదా, బ్లౌజ్ అనేది పింక్ వస్తుంది, బ్లౌజ్ అనేది పింక్ కలర్ వస్తుంది. మీకు ఒక ఫ్యాబ్రిక్లో వెళ్ళేసి ఇలాంటి ఫ్యాబ్రిక్ మీరు తీసుకోవాలనుకుంటే బ్లౌజ్ క్లాత్ కొనుక్కోవాలంటే దాదాపు 250 300 పడుతుంది. నేను పళ్ళు విత్ టెజిల్ అన్నీ నీట్గా సెట్టింగ్ చేసి, అంటే ఇప్పుడు శారీ కలర్ బ్లౌజ్ చూపించాగా అలాగా ఇలాగ ప్యాకింగ్ వస్తుంది. అండ్ ఈ శారీ కూడా చూడండి, ఒక శారీ ఓపెన్ చేసి చూపిద్దాం. పళ్ళుకి టెజిల్ వస్తాయి. ఇదిగోండి ఈ శారీ అనేది లోపల సైడ్ ఇలా వస్తుంది. అంటే లోపల సైడ్ కాదు, మీరు ఇట్లయినా వేర్ చేసుకోవచ్చు, అట్లయినా వేర్ చేసుకోవచ్చు, కానీ వాడు కంపెనీ వాడు ఇచ్చిన ప్రకారం నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసరికి లోపల సైడ్ వచ్చింది, అండ్ పైకి వచ్చేటప్పటికి ఇలాగ వస్తుంది. మీరు ఎట్లయినా వేర్ చేసుకోవచ్చు. పైపింగ్ క్లాత్ అనేది నీట్గా 2 సైడ్స్ ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళుకి ఇలా టెజల్స్ వచ్చింది, 3 సైడ్స్ ఇచ్చాడు. అండ్ దీనికి బ్లౌజ్ కూడా 630 అండి. కటింగ్ కూడా మళ్ళీ చిన్న కటింగ్ కాదు, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు. బ్లౌజ్ కూడా వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీరు క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అంటే బాగుంటుందని చెప్పి మీరు చీర 500 నుంచి 2000 రూపాయల చీర అలా అన్నట్టు కాదు, మీరు ఇచ్చిన కాస్ట్కి హ్యాపీగా మీరు యూజ్ చేసుకోవచ్చు. మరీ చీప్ క్వాలిటీ అయితే కాదు, ఆ రేంజ్కి తగ్గట్టు నీట్గా ఉంటుంది. మేము బడ్జెట్ ఫ్రెండ్లీగా మీకు శారీస్ డైలీ వేర్ అంటే అందరికి డైలీ వేర్ అంటే వాడి వాడి బోర్ కొట్టిద్ది అని అంటారని నేను ఒక ఫ్యాన్సీ కలెక్షన్ అనేది మీకోసం నేను తీసుకొచ్చాను. నేనేంటంటే దీంట్లో ప్రాఫిట్ అనేది ఏం తీసుకోవాలా, మనకి పైనుంచి ఎంత రేట్ పడిందో అదే కాస్ట్కి శారీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అందుకని మీరు క్లియర్గా శారీ ఇది, బ్లౌజ్ ఇది ఇలాగ చూసుకొని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. నేను మళ్ళీ చెప్పాను కదా, ఇందులో వచ్చేసరికి ఆఫర్, ఇంకొక ఆఫర్ ఏంటంటే మీరు చెప్తాను, దానికి కొంచెం ఒక్క నిమిషం చెప్తా దానికి కూడా. ఇదిగోండి ఇలాగా gold colour, grey colour, and ఇది వచ్చేసరికి పీచ్ కలరు, 3 కలర్స్ అలా ఉన్నాయి. నేను రన్నింగ్లో ఇంకో కలర్ కూడా ఇస్తాను, ఒక్క నిమిషం. ఈ 3 కలర్స్ చూసుకోండి. ఒకవేళ నచ్చితే ఈ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. మీరు సేల్ చేసుకున్న వాళ్ళైతే ఎక్కువగా తీసుకుంటే ఇంకా రేట్ అనేది నేను తగ్గిస్తాను, ఎందుకంటే మీకు ఐటమ్ ఈ రేటుకి అనేది బల్క్ ఆర్డర్స్లో మీకు ఇంకొంచెం తగ్గుతుంది. ఇప్పుడు ఈ కలర్స్ అయిపోయినాయిగా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం వర్క్ శారీస్ అని చెప్పాను కదా, ఇది వర్క్ శారీ వచ్చేసరికి ఇట్లా స్టోన్ ఉంది వర్క్ చూడండి ఒకసారి.
ఇలా వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు 350 పడుతుంది.
ఓకే.
వర్క్ వచ్చేసరికి 350, వర్క్ లేని వచ్చేసరికి 260. అంటే వర్క్ అనేది ఇలా మధ్యలో ఇలా స్టోన్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చినట్టు ఇస్తాడు. ఏ శారీ అయినా ఇదైనా కానీ అవైనా కానీ ఏదైనా కానీ ఎనీ 3 శారీస్ FREE SHIPPING ఇస్తాను.
Okay.
Super collection, super cost. ఈ రేటుకి ఛానల్లో నేను ఇంతవరకు రన్నింగ్గా ఎప్పుడు పెట్టలా. మీకు
350, 260.
260. మీకు శారీ కూడా చూడండి, ఇదైతే ఇది ఒకటే ఉంది, ఇంకొక శారీ ఉంది. ఇలాగ ఈ అయితే 5 శారీస్ కొనుక్కున్న వాళ్ళకి ఇది ఇచ్చేస్తున్నాను, హ్యాపీగా తీసుకోండి. ఇది ఒక్కటే శారీ ఉంది.
సింగిల్ అయితే లేదండి, అది సింగిల్ అయితే ఇవ్వము.
ఈ 5 శారీస్ కొనుక్కున్న వాళ్ళకి ఈ శారీ ఈ రేటుకి వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టైప్లో ఉన్నాయి, ఒకటో రెండో అలా ఉంటాయి. మేబీ బండిల్స్ ఏమైనా ఉంటే నేను చూసిస్తాను. ఈ స్టైల్లోనే 5 శారీస్ కొనుక్కున్న వాళ్ళకి ఒక శారీ ఈ కాస్ట్ 350 కాస్ట్లో ఇస్తాను.
5 శారీస్కి ఒకటి ఇస్తామండి. అది
ఎందుకంటే ఇది కాస్ట్ ఎక్కువ లేదు. ఇది ఒక్క శారీ మళ్ళీ అని అడగమాకండి, 350కి ఇవ్వలేము. ఎందుకంటే ఈ శారీ వచ్చేసరికి 1500 రూపీస్లో కాస్ట్లో వచ్చింది. ఇదిగోండి మొత్తం ఇలా జాల్ వర్క్ ఇచ్చాడు, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చాడు. శారీ కూడా చాలా బాగుంది. దీనికి తగ్గట్టు బ్లౌజ్ ఇస్తాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అండి, రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీ ఉండదు. ఆఫర్ రేట్కి బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. మీకు ఏదైనా బ్లౌజ్ ఇంకేదైనా కావాలంటే పేరప్ చేసుకోవచ్చు. మంచి క్లాత్ కూడా అన్ని క్లాత్ బాగుంటుంది. ఇదే కాదు, మీకు వీడియోలో చూపించే ప్రతి cloth chiffon cloth, crepe cloth, Chiniya fancy అన్నీ బాగుంటాయి. ఇప్పుడు ఈ వర్క్ శారీ కూడా చూపించాం కదా, ఇలా బండిల్స్ వైజ్గా ఉంటాయండి. ఇది వచ్చేసరికి షిమ్మర్ ఫ్యాన్సీ, ఇది 260లో అండి. మీకు వీడియో క్లియర్గా గమనించండి, ఎందుకంటే అది చూసుకుంటే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమైంది. అండ్ వీడియో క్లోజ్ చేసే ముందు డీటెయిల్ చెప్తానండి, ఎందుకంటే ఇంకా స్టాకు టోటల్గా ఓవరాల్గా 2-3 డిజైన్స్ ఎక్కువ తెప్పించాను. మీకు ఫస్ట్ డిజైన్ ఇది ఒకటి చూపించాను 260లో, అండ్ సెకండ్ డిజైన్ ఇది ఒకటి చూపించాను. దీంట్లో 3-4 కలర్స్ చూపించాను, దీంట్లో 8 కలర్స్ చూపించాను. మీకు ఈ కలర్స్ కూడా ఒకసారి మళ్ళీ క్లియర్గా మీకు 1 by 1 చూపిస్తాను. కలర్స్ ఇటు ఇందులో 1 by 1 colours చూపిస్తే మీకు ఐడియా వస్తుంది. అండ్ కలర్ షర్ట్ మీకు ఒకసారి మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, green, pink, navy blue, orange, red, ఈ 5 కలర్స్ షర్ట్ వస్తుంది. ఇదిగోండి బాటమ్కి ఇలాగా నెట్ మీద ఇచ్చినట్టు క్లాత్ ఇస్తాడు, ఓవర్లాక్ చేశాడు. అండ్ శారీకి వెనక సైడ్ కూడా ప్లెయిన్ క్లాత్ ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ కూడా చందేరి బ్లౌజ్, 260 రూపాయలు. ఇలా సెట్ తీసుకుంటే మీకు ఇంకా సేల్ చేసుకున్న వాళ్ళకి ఈజీ వస్తుంది. 400, 500 అలా అమ్ముకోవడానికి కూడా బాగుంటుంది. మీకు FREE SHIPPING ఆఫర్లో ఉంది కాబట్టి తీసుకోవచ్చు. అండ్ దీంట్లో సెకండ్ డిజైన్ కూడా చూపిస్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఒకవేళ ఏం కావాలన్నా మీకు క్లియర్ ఉంటుంది. సింగిల్గా అయినా 5 అయినా ఇస్తాను, ఓకేనా. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. ఆ డిజైన్ కూడా ఒకసారి ఫైనల్ చేద్దాం. కలర్ ఐటెంలోకి వెళ్ళిపోయింది. దీంట్లో ఈ బోర్డర్ స్టైల్లో చూపించాగా, అది ఈ స్టైల్లో ఫ్యాన్సీలో స్టైల్లో కూడా కలర్స్ 1 2 3 4 కలర్స్ అండి. ఈ 4 కలర్స్ కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి పళ్ళుకి ట్యాజులు ఇచ్చి వాష్ఫుల్ శారీ రేటుకి కూడా ఈ రేటుకి రాదు. వాష్ఫుల్ శారీ మీరు మార్కెట్లో కొనుక్కోవాలంటే 400 రూపీస్ పడుతుంది. మీకు అలాంటిది ఇంకా 4 శారీస్ చక్కగా 260లో FREE SHIPPING ఇస్తున్నాను. ఈచ్ శారీ 260, 4 శారీస్ 260 కాదు, మళ్ళీ క్లియర్గా వాచ్ చేయండి. మీకు అంత రేటు తక్కువగా మళ్ళీ రాదు. 260 వాష్ఫుల్ శారీ కాస్ట్కి FREE SHIPPING ఆఫర్లో మళ్ళీ మళ్ళీ రాదు. చక్కగా యూజ్ చేసుకోండి. క్లాత్ కూడా మంచి క్లాత్. ఇదిగోండి చందేరి ఫ్యాన్సీ. మీకు శారీ కూడా చాలా కొంచెం షైనింగ్గా వస్తుంది. ఏదైనా మీకు ఫ్యాబ్రిక్ కట్ చేసి వాడుకోవడానికి కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇదేంటంటే ఇవన్నీ ప్లెయిన్ క్లాత్లు. ఏదేంటంటే ఫ్యాబ్రిక్స్లో మీరు కొనుక్కోవాలనుకుంటే మీకు ఈ శారీతో కొనుక్కోబట్టి మీకు రేటు తక్కువలో ఉంటుంది. 6 మీటర్ల క్లాత్ మీకు 100 రూపాయలు లెక్కేసుకుంటే 600 రూపాయలు అవుతుంది. ఇలాంటి ప్లెయిన్ క్లాత్ మీకు చక్కగా ఇలాంటిది బెస్ట్ కాస్ట్ అంటే చాలా తక్కువ. ఇప్పుడు 6 మీటర్లు లెక్కేసుకుంది, 6 4 24, 40 రూపాయలు కూడా పడుతుంది. 100 రూపాయలు తీసి మీటర్ కనుక్కునేది 40 రూపీస్ మీరు మీటర్ లెక్క కాస్ట్ కొనుక్కున్నట్టు యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా 3 colours and next fourth colour. చూసారా ఎంత బాగున్నాయి. మీకోసం ప్రతిసారి మీకు ఇలా వివరంగా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాగ ప్యాచ్ సైడ్ వస్తుంది, ఇలా అయినా వాడుకోవచ్చు. బ్లౌజ్ అనేది బార్డర్ ఏ కలర్ వస్తే అది వస్తుంది. 260 ఈచ్ శారీ అండి. అండ్ నెక్స్ట్ వర్క్ శారీ చూపించానుగా, అది 350. ఇంతేనండి ఇవాళ వీడియోలో ఐటమ్. మళ్ళీ కలుద్దాం. తొందరగా 15,000 సబ్స్క్రైబర్స్ అవ్వండి. మంచి బెస్ట్ ఆఫరు. 15,000 చేరువలో వచ్చేటప్పుడు లైవ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం, ప్లాన్ చేస్తున్నాం. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.